హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేయబోయే కూర ఏంటంటే మెంతికూర శనగపప్పు కర్రీ అండి. ఇదండి మెంతికూర, చిన్న మెంతికూర ఉంటుంది కదా, ఇదండి ఒక 5-6 కట్టలు శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి పెట్టినాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే శనగపప్పు ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టినాను, చూపిస్తాను ఉండండి. ఇదండి మెంతికూర, ఇదండి కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకు, పచ్చిమిర్చి 3, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, ఇదండి టమాటో, పచ్చిమిర్చి ఇదో ఇంకొన్ని వేస్తాము, కారం తక్కువ వేసుకోండి. ఇదండి వీటికి కావాల్సిన పదార్థాలు. ఆల్రెడీ ఇదండి నూనె తీసి పెట్టాను. దీనికి పోపు వేద్దాము, ఆవాలు జీలకర్ర అవన్నీ వేస్తాము. ఇదండి ఆయిల్ చక్కగా వేడైంది కదా. ఇదండి ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్, ఆవాలు జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా. ఎండుమిర్చి కొంచెం ఇది ఫ్రై కానిద్దాం. బాగా ఫ్రై అయింది కదా. ఇదండి 5-6 వెల్లుల్లిపాయలు చక్కగా వేగనిద్దాం. ఇందులోనే ఉల్లిగడ్డలు, మెంతికూర చాలా హెల్త్కి మంచిది కదండి. బీపీ షుగర్స్ని కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ డైజెస్టివ్ సిస్టమ్కి చాలా జీర్ణక్రియకు చాలా మంచిదండి మెంతికూర. రోజువారీ వంటలలో వాడుకుంటుంటే చాలా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ డైలీ వాడుకుంటూనే ఉంటాం మెంతికూర. ఇప్పుడు కొంచెం ఇది ఫ్రై కానిద్దాము. ఇదండి పచ్చిమిరపకాయలు వేసాను 5-6. మనం కారం చూసుకొని వేద్దాము, పచ్చికాయలతో బాగుంటుందండి యాక్చువల్లీ. ఇప్పుడు మెంతికూర వేద్దామండి. ఇదండి మెంతికూర పప్పు కూడా చాలా బాగుంటుందండి. మునగాకు మెంతాకు పప్పు కూడా బాగుంటుంది. నా ఛానల్లో ఉంటుంది చూడండి ఒకసారి. గోంగూర మెంతికూర కర్రీ బాగుంటుంది, అది ఇంకొకసారి చూపిస్తాను. ఇది కొంచెం బాగా చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలి, మంచిగా ఫ్రై కావాలి ఇది మెంతికూర. ఇదండి కరివేపాకు వేసాను.
చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా డిఫరెంట్గా ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇదండి చక్కగా ఫ్రై అయింది కదా. ఇదిగోండి పసుపు వేసా కదా, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లో అవసరమైంది ఏంటంటే ఇదండి టమాటోస్ వేద్దాం కర్రీలో. చక్కగా కలుపుతాం. మూత పెట్టి చక్కగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇదండి టమాటాస్ చక్కగా మగ్గిపోయినాయి చూడండి. ఇట్లా ఇట్లా అనుకోండి, చక్కగా మ్యాష్ చేసుకోండి. టమాటాలంతా ఇట్లా గుజ్జు గుజ్జుగా అయితే చక్కగా ఇలా చేసుకోండి. ఇప్పుడు మీకు కారం ఎంత అవసరమో చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, నేను ఒకటంటే ఒక స్పూన్ వేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసానండి అందులో, మళ్ళీ ఉప్పు వేసేయలేదు అనుకోకండి. టమాటాస్ ఉడికేటప్పుడు వేసేసా. ఇప్పుడు చక్కగా ఉడికేసింది కదా. ఇదండి ఇప్పుడు చూపిస్తా చూడండి శనగపప్పు. ఇదండి శనగపప్పు ఉడకబెట్టి పెట్టాను. ఇదండి చక్కగా ఇదండి ఇంత చాలా ఎక్కువ. ఇదండి ఇట్లా అంటే తురుగుతుంది చాలా. ఇంతగా మెత్తగా అయితే మళ్ళీ టేస్ట్ ఉండదు. ఇది ఉడికిపోయింది కదా, ఇక్కడ ఈ పప్పుని ఇందులో వేసుకుందాం. అంతేనండి, ఒక 2 మినిట్స్ మగ్గితే అయిపోయింది. ఇది చాలా టేస్ట్. శనగపప్పు యాక్చువల్లీ హెల్దీ అది ఇది అని అంటారు కదా, అంటే మామూలుగా వాళ్ళకి పెట్టరు కదా, మనం హెల్తీగా ఉండే వాళ్ళందరూ తినొచ్చండి. ఇట్లా శనగపప్పు మెంతికూర కర్రీ చాలా బాగుంటుంది. ఉట్టి మెంతికూర శనగపప్పు కూడా బాగానే ఉంటుంది, కానీ అది అంత కొంచెం టమాటా జోడిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన విధానంలో చేయండి. అయిపోయిందండి. మీకు వాటర్గా కావాలంటే వాటర్గా చేసుకోండి, నేను ఇంతే చేసేస్తున్నాను. ఇంకా రెండు ఇదండి ఫైనలీ ఉండండి, కొత్తిమీర వేసేస్తున్నా. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మగ్గనివ్వండి. ఎంతో టేస్టీ అయిన శనగపప్పు మెంతికూర టమాటో కర్రీ fry ready. Restaurant style ఇట్లనే చేస్తారండి ఈ రెస్టారెంట్లో, కాకపోతే రుబ్బుతారు. మనమేమో దాల్ ఫ్రై అని చేస్తారు కదా, దాన్ని మనం ఇట్లా డిఫరెంట్గా చేసుకోవాలి. మనము ఎప్పుడు ఒకటే స్టైల్ కాకుండా ఇట్లా చేసుకుంటుండండి, చాలా బాగుంటుంది. ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. God bless you all. Hope you enjoy this recipe.